హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంత బ్లౌజ్ ఈ విధంగా రావడానికి మనమైతే ఆది బ్లౌజ్తోనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చేస్తాం కదా ఫ్రెండ్స్. కటింగ్ అయితే ఆది బ్లౌజ్తోనే మన ఛానల్లో వీడియో అప్లోడ్ అయింది ఫ్రెండ్స్. చాలా సింపుల్ పద్ధతిలో చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుందండి. సో స్టిచ్చింగ్ కూడా ఆది బ్లౌజ్తోనే అంతే చక్కటి కొలతలతోటి చక్కగా కుట్టడం ఎంత మనం ఎలాగ నేర్చుకోవాలి అనేది మీకైతే ఈజీగా అర్థమవుతుందండి. చూడండి ఎలా బాగుంది. చూడండి, కటింగ్ అనేది ఇలాగా ఆది బ్లౌజ్తోనే మనం కంప్లీట్ చేసి పెట్టుకున్నాం కదా. మనం ఆది బ్లౌజ్తో కట్ చేసిన విధానాన్ని ఆది బ్లౌజ్తోనే కుట్టడం విధానాన్ని అయితే ఎంత ఈజీగా ఉందో మనమైతే అర్థం చేసుకోగలుగుతాము. చూడండి, ఎంత మన టేపు కొలత ఏ మాదిరిగా అయితే వస్తుందో అదే మాదిరిగా ఈ కటింగ్ అనేది అంతా కూడా అదే విధంగా వచ్చిందండి. చూడండి, చక్కటి కొలతలు, చక్కగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుకు. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నా. చూడండి, ఫస్ట్ మనం అంతా కూడా డాట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలండి ఫస్ట్ ముందు పార్ట్కి. చూడండి, ఈ విధంగా రెండు దిక్కుల డాట్స్ అన్నీ కూడా నీట్గా కంప్లీట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకు డాట్స్ వేసుకోవాలి అంటే మళ్ళీ కొలతలు కావాలి అన్న డౌట్ ఏమీ అవసరం లేదండి. మనకు ఆది బ్లౌజ్కి ఉంటాయి కదా డాట్స్, సో ఆ వీటిని కొలత చూసుకొని చిన్న ఒక మార్క్ ఇచ్చుకుంటా, లేకుంటే మీకు ఐడియా ఉంటే ఆడ మనం ఏలు పెట్టి పట్టుకొని ఇట్లా కంప్లీట్ చేసుకోవచ్చు. చిన్నగానే ఉంటాయి కాబట్టి డాట్స్. చూడండి, ఇలాగ అంతా కూడా డాట్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలండి. సో నాకైతే ట్రై ప్యాడ్ లేనప్పుడు చేసిన వీడియో అండి ఇదైతే. సో పక్కకైతే పెట్టి తీయడం జరుగుతుంది. చూడండి, మనమైతే ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే రెడీ చేస్తున్నాం. ఇలాగ మనకైతే జాయింట్ చేసుకొని పైనుంచి ఇంకో కుట్టు కూడా ఇలాగ వేసుకోవాలండి. చూడండి, ఇలాగా సాఫ్గా అనుకొని ఈ విధంగా మడతేసుకొని మనం షేప్ బెల్ట్ ఆకారం అయితే తీసేసుకోవాలి. స్టార్టింగ్ మూడించుల పావు, ఎండింగ్ రెండించుల పావు అండి. చూడండి, మనం లోపలికి కూడా ఒక క్లాత్ వేసుకోవాలి కదా స్టిఫ్గా ఉండడానికి. దానికి ఎక్స్ట్రా పీసులు అయితే జాయింట్ చేసి నేనైతే లోపల వేసేస్తున్నానండి. ఇలాగ చూడండి, ఇలా వేయడం వల్ల స్టిఫ్గా ఉంటుందండి షేప్ బెల్ట్.
చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. రెండు దిక్కుల మనం లోపల క్లాత్ ముక్క వేసాం కదా, ఇప్పుడు మనం అయితే షేప్ బెల్ట్ ఎంత ఉన్నాయని చూసేసానండి. నేనైతే ఆది బ్లౌజ్కి ఉన్నాయి కదా, నాకు కుట్టుకు వంగ ఎక్కువ ఉన్న క్లాత్ని అయితే నేనైతే తీసేసుకుంటాను. తీసేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనమైతే బాడీ పార్ట్ ముందు పార్ట్కి అయితే అతికేస్తున్నాం షేప్ బెల్ట్. చూడండి, అక్కడ డాట్ అనేది కొంచెం క్రాస్ మలుచుకోవాలండి, నీట్గా వేసుకోవాలండి ఇలా కుట్టు. నేనైతే ఇక్కడ ముందు పార్ట్ కొలత చూసానండి, ఏమన్నా ఎక్కువ తక్కువ ఉందా అని డౌట్ అయితే క్లారిటీ తీసుకోవాలి. చూడండి, నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇలా చూడండి, డాట్ అనేది ఇలాగ మలుచుకోవాలండి.
ఆంటీ కుట్టద్దు.
చూడండి, మనకైతే కస్టమర్ అయితే వచ్చారు. నేను ఎడిటింగ్ చేస్తుంటేనే వాళ్ళైతే తవ్వంటనే కాబట్టి చెప్పుకుంటా వెళ్ళారండి, మాది బ్లౌజ్ అయితే కుట్టండి అని. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలండి. మనం షే ఉక్సుల పట్టి కాజా పట్టి అయితే కొలత రెండు ఈక్వల్గా వచ్చాయా లేదనేది చూసుకోవాలండి. ఒకవేళ రాకపోతే ఎటు దిక్కు తక్కువ ఉందనేది తక్కువ ఉన్న దిక్కు వేసుకోవాలి. సైజ్ అనేది మనం ఫస్టే ఉక్సుల పట్టి కాజా పట్టి వేయకముందే సెట్ చేసుకోవాలండి సైజు. చూడండి, మనమైతే నీట్గా పోగులు ఎక్కడెక్కడ నీట్గా కట్ చేసుకోవాలండి ఇలాగా. చూడండి, ఇప్పుడు మనమైతే నెక్కు నెక్కు సంబంధించిన పీసులు కట్ చేసి మనమైతే వేసేయాలండి నెక్ క్లాత్. చూడండి, మనమైతే జాకెట్ కట్ చేసిన కట్ చేసినప్పుడే మనకు నెక్ కట్ చేసినప్పుడు వెళ్ళిన పీస్ అండి. చూడండి, ఎక్కువ ఉన్నది ఏమో బ్యాక్ది, కొంచెం తక్కువ ఉన్నదేమో ఫ్రంట్ది. సో మనం అందులోనే ఈ నెక్కు సంబంధించిన క్లాత్ పీస్ వేయడానికి అవైలబుల్గా ఉండే క్లాత్ అయితే ఇందులోనే అన్నీ తీసుకోవాలండి, క్రాస్గా కట్ చేసుకొని. చూడండి, ఇలా నీట్గా ఒకే మోతాదులో కుట్టుకుంటా రావాలండి. మనం స్టార్టింగ్ ఏ లెంత్ ప్రకారంగా అయితే వేస్తున్నామో కుట్టు ఎండ్ అయ్యాక అంతే మోతాదులో కుట్టుకుంటా రావాలండి. చూడండి, నెక్ అయితే కంప్లీట్ అయింది. నేనైతే బ్యాక్ పార్ట్కు హెమ్మింగ్ పట్టి, పంపకం పట్టి కావాలి కదా మనకు, ఎదురు పట్టి. సో దానికి రెడీ చేస్తున్నాను. దానికి సరిపోయేంత రెడీ చేసుకోవాలండి మనం బ్యాక్ పార్ట్కు.
ఇక్కడ నెక్ కొంచెం తక్కువ పడ్డదండి, దాన్ని కూడా నేనైతే అతికి ఆయనతో కంప్లీట్ చేస్తున్నాను. చూడండి, మన నెక్ అయితే మళ్ళీ పైనుంచి వెళ్ళి కుట్టు కంప్లీట్ చేస్తున్నాము. నెక్కు సంబంధించిన బెల్ట్ పట్టి కుట్టడం కంప్లీట్ అయింది. మలిచి కుట్టడం కూడా చేస్తున్నామండి ఇప్పుడు. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. మనం అనుకూలంగా ఉండేలా తిప్పాలండి. ఇలాగా క్లాత్ అనేది బ్యాక్ కింది వైపు అనుకూలంగా ఉండేలా తిప్పాలి. ఇంకొకటి అండి, ఇక్కడ ఏకతొక్క క్లాత్ అనేది ఎక్కువ తక్కువ మలవకుండా ఒకే మోతాదులో మలవాలండి. కుట్టు వేసుకుంటూ వస్తున్నాం కాబట్టి అట్లా అని ఎక్కువ వదిలిపెట్టకూడదు, అట్లా అని తక్కువ దగ్గర పట్టి మలవకూడదు. మనమైతే ముందు కుట్టుకుంటూ చూస్తున్నాం కదా, ఎంత పడుతుంది కుట్టు, ఎంత పడుతుంది, ఎంత అయితే మలుస్తున్నాం అనేది మనకు తెలుస్తుంది కాబట్టి అంతే మోతాదులో మలుసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. అంతా కూడా అదే విధంగా కుట్టు కానీ క్లాత్ మలవడం కానీ స్టార్టింగ్ నుంచి వెళ్ళి మనం ఎండ్ అయ్యాక ఒకే విధంగా మలవడం, పైనుంచి వెళ్ళి కుట్టు వేయడం చేసుకుంటూ రావాలండి ఇలాగ నీట్గా. సో మనకైతే కస్టమర్ వచ్చారండి, ఇలా కావాల్సింది ఇచ్చినాను కాబట్టి మనకైతే డబ్బులు ఇచ్చారు. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చక్కని ఫిట్టింగ్ వస్తుందండి. సో మీరైతే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఆది బ్లౌజ్తోనే ఆల్కడి కొలతలు, ఆది బ్లౌజ్తోనే ఆల్కడి కుట్టడం కూడా సూపర్గా వస్తుందండి. మీరు ప్రతిదీ కూడా చాలా చక్కని ఫిట్టింగ్ వస్తుందండి, ఇంకా మీకు తేడా అనేది రాదు.
చేయగలుగుతారండి.
ఈ విధంగా అన్నీ కూడా వాటి లిమిట్ ప్రకారంగా చేసుకుంటా వస్తే అన్నీ చక్కగా వస్తాయండి. మీరు టెన్షన్ పడదు పడకూడదు. నిదానంగా అయినా మంచిది కానీ వచ్చేలా నీట్గా వచ్చేలా చూసుకోవాలి. చూడండి, మనమైతే హ్యాండ్స్ అతికేసాము. పంపకం కోసం అయితే మనమైతే మలిసి ఒక లూజ్ కుట్టు అయితే వేసుకుంటున్నాం. ఎందుకంటే మనం పంపకం మలిచేటప్పుడు ఈ కుట్టు సపోర్ట్ చేస్తుందండి, ఎక్కువ తక్కువ పోకుండా పంపకం చేయడానికి. చక్కని స్టిచ్చింగ్ అయితే మనకైతే వస్తుందండి. మీరైతే నేర్చుకుంటే చక్కని స్టిచ్చింగ్ అయితే వస్తుంది మీకు. చూడండి, నేనైతే పంపకం పట్టి అయితే రెడీ చేస్తున్నాను బ్యాక్ పార్ట్కు. ఇది రెండించులు లేదంటే ఇంచున్నర ఉన్నా సరిపోతుందండి. చూడండి, ఇలా నీట్గా జాయింట్ చేసుకుని పైనుంచి ఒక కుట్టేసి మనకు బ్యాక్ పార్ట్కి సరిపోతుందని చూసుకోవాలండి. కూర అయితే కుట్టేసాను. చూడండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి అయితే అతికేస్తున్నాను.
మనం డాట్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడనైతే ఒక్కొక్క డాట్ కాడ చిన్నగా ఫిల్ ఇవ్వాలండి. చిన్నగా ఫిల్స్ పెడితే మనం వెనకకు మలిసి పంపకం చేసుకునేటప్పుడు చాలా అవైలబుల్గా ఉంటుంది. చూడండి, నేనైతే బ్యాక్ పార్ట్కు పంపకం పట్టి వేయడం జరిగింది. సో మనమైతే ఇప్పుడు సైడ్ జాయింట్లు కూడా చేసేస్తున్నాం. కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేలా చూసుకోవాలండి. సో మనమైతే మా ఫస్ట్ మామూలుగా ఒక కుట్టు వేసుకొని తర్వాత రెండు కుట్లు మంచిగా లూజ్ చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి.
చాలా అల్కటి.
ఆది బ్లౌజ్తోని కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ ఫ్రెండ్స్, మీకు అంతా అల్కగా నేర్చుకుని చాలా అవైలబుల్ ఉన్న మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీట్గా అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలండి. రాదన్న ముచ్చటైతే లేదండి, ఖచ్చితంగా వస్తుంది. కొంచెం ఓపిక కొద్ది చేసుకోవాలండి. చూడండి, ఆర్మ్ లూజు హ్యాండ్స్ లూజ్ అయితే నేను చూసుకుంటా కుట్టేసుకుంటా వస్తున్నానండి. నడుము loose, arm loose, hand loose. చూడండి ఈ విధంగా. Thank you for watching.